Hello everyone, welcome to AB vlogs. అందరికీ ఎంతో ఇష్టమైన నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. బొబ్బట్లు చేయడం అంటే చాలా కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు, 3 కప్పుల వాటర్ వేసుకుని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 3 కప్పుల గోధుమ పిండి, కొంచెం నెయ్యి, సాల్ట్ వేసుకొని చపాతీ ముద్ద కన్నా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకొని అందులోనే 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని పక్కనే పెట్టుకోవాలి. ఉడికించిన శనగపప్పు మెత్తగా స్మాష్ చేసుకొని దానిలోనే ఒక కప్పు తురిగిన బెల్లం, 3 యాలకులు దంచుకొని ఫ్లేవర్ కోసం వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చల్లారాక చిన్న చిన్న ఉండల్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని మీద నెయ్యి రాసుకొని కొంచెం చపాతీ ముద్దను తీసుకొని దానిలోనే శనగపప్పు ముందుగా ఉండలు చేసుకున్నాం కదండి, అది పెట్టుకొని చపాతీ ముద్దతో మొత్తం క్లోజ్ చేసుకొని స్లోగా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఫాస్ట్గా చేయకండి, ఎందుకంటే లోపల ఉన్న శనగపప్పు ఉండ బయటకు వచ్చేస్తుంది. సో స్లోగా చేసుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యి ప్యాన్ మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకోండి. అంతే, వేడి వేడి బొబ్బట్లు రెడీ. పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. నెయ్యి తినని వాళ్ళు నెయ్యి ప్లేస్లో నూనె వేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. Please do like, share and subscribe my channel.